B R S party working president K T R కనుక హెచ్సియు భూముల వివాదంలో దాదాపు పదివేల కోట్ల ఆర్థిక మోసానికైతే కాంగ్రెస్ ప్రభుత్వం పాల్పడింది అయితే ఆరోపించారు. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి ఎమ్మెల్సీ Balmoor Venkat గారు ఉన్నారు. అన్న చెప్పండి అన్న.
సి కేటీఆర్ ఏదైతే మాట్లాడుతుండ్రో వాళ్ళ పది సంవత్సరాల పరిపాలనలో అడ్డగోలుగా ఆక్రమించుకొని ఏదైతే మొత్తం కూడా ఏదైతే ప్రైవేట్ వ్యక్తులకి వాళ్ళ కుటుంబ సభ్యులకి దారదత్తం చేసిన తెలంగాణ సంపదని ఈరోజు ఆ నాలుగు వందల ఎకరాలు కూడా బిల్లీరావుతో అగ్రిమెంట్ చేసుకుని ఐదు వేల కోట్లు ఆయన పొట్ట నింపుకునే ప్రయత్నం కేటీఆర్ చేసిండు. ఈరోజు దాన్ని అడ్డుకట్ట వేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడంగానే కోర్టులో దానిపైన సుప్రీంకోర్టులో, హైకోర్టులో, సుప్రీంకోర్టులో పోరాటం చేసి నాలుగు వందల ఎకరాలు తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు. ఈరోజు దానికి గవర్నమెంట్కి ప్రశంసలు కురిపించాల్సింది పోయి దానిపైన విమర్శలు చేసి ఏదైతే ప్రభుత్వ ఇచ్చిన ఏదైతే మేము ఇచ్చిన గ్యారంటీస్ని ఇంప్లిమెంట్ చేయడానికి మేము ఇచ్చిన వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ని ఇంప్లిమెంట్ చేస్తుంటే మా కాళ్ళల్లో కట్టలు పెట్టే ప్రయత్నం కేటీఆర్ చేస్తారు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నీ పదేండ్లలో ఏదైతే కోకాపేటలో, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో, ఇతర స్థానాల్లో ఏదైతే నువ్వు నీ కుటుంబ సభ్యులు కలిసి ఏదైతే అమ్మిన ఆస్తి వివరాలని తెలంగాణ ప్రజలకి వైట్ పేపర్ ఇచ్చి దాని తర్వాత ఈ అంశాలపైన మాట్లాడాలి. నువ్వు ఏదైతే నీ కుటుంబంలో మీ చెల్లి ఒకటి మాట్లాడుతుంది, నువ్వు ఒకటి మాట్లాడుతున్నావు, మీ తండ్రి గారేమో మీరు మాట్లాడుతుంది తప్పు అని చెప్పి తెలుసుకొని ఫార్మ్ హౌస్లో పన్నాడు. ఫస్ట్ మీ కుటుంబం ఒక దారి ఒక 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 దాటిపైకి వచ్చి ఏమి చెప్పాలనుకుంటారు, మీ స్టాండ్ ఏందో తెలంగాణ ప్రజలకి దానిపైన మాట్లాడకుంటే ఇదే రకంగా అడ్డగోలుగా మాట్లాడితే అయితే ప్రజలు మిమ్మల్ని పట్టుకొని ఎర్రగడ్డలను అడ్మిట్ చేస్తారు, లేదా రాళ్లతోటి కొట్టి తెలంగాణకి వెళ్ళి తరిమి కొడతారు.
అంటే అన్న, ఈ హెచ్సియు భూముల వ్యవహారంలో క్విడ్ ప్రోకో జరిగింది, బీజేపీ ఎంపీ మద్దతు ఉందని కూడా ఆరోపిస్తున్నారు. దీని మీద ఏంటి?
సి క్విడ్ ప్రోకో అనేది భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి గత కొద్ది రోజులుగా నడుస్తుంది. ఎప్పుడన్నా మేము ఏం వెల్ఫేర్ ప్రోగ్రామ్ తీసుకొచ్చినా, ఏ వెల్ఫేర్ యాక్టివిటీ ఏది తీసుకొచ్చినా కూడా ఈరోజు ఏదైతే రేషన్ కార్డులో సన్న ఓట్లు ఇస్తున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా లబ్ధిదారులకు ఇస్తున్నప్పుడు ఆ మంచి కార్యక్రమానికి ప్రభుత్వానికి పేరు వస్తుందనే ఉద్దేశంతో దాన్ని డైవర్ట్ చేసే ఒక ప్రయత్నము వీళ్ళకున్న ఒక quid pro quo understanding B J P and B R S party ఇద్దరు కలిసికట్టుగా ఆడుతున్న ఒక డ్రామా నాటకం ఇది. తెలంగాణ ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తుర్రు. హండ్రెడ్ పర్సెంట్ కనీసం మొన్న ఎన్నికల్లో వీళ్ళకి ప్రతిపక్ష హోదాన్ని ఇచ్చారు. వీళ్ళ వ్యవహారం ఇదే విధంగా ఉంటే ప్రతిపక్ష హోదా కాదు, ఈ మాట్లాడే నాయకులకు కనీసం వాళ్ళు ఎలా ఎలక్షన్లో నిలబడితే ఓట్లు వచ్చే పరిస్థితి కూడా ఉండదు.
అంటే అన్న, ఈ హెచ్సియు భూముల వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వం నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా తీసుకుని ఉందంటారు?
సి లీగల్గా ఇప్పుడు ఆల్రెడీ కోర్టులో దానిపైన ఉంది. దానికి సంబంధించిన వాస్తవాలన్నీ కూడా సంబంధించి జ్యుడిషియల్ పరిధిలో ఉన్నప్పుడు న్యాయపరంగా ఏ నిర్ణయం వచ్చినా దానికి తప్పనిసరిగా గౌరవిస్తూ ప్రభుత్వం ఆ రకంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది.